జీవీకే విద్యాలయంలో అన్యాయంగా ఎటువంటి ఆధారాలు లేకుండా దొంగతనం ఆరోపణ నాపై చేశారని అక్కడ పనిచేస్తున్న లత మీడియా ఎదుట ఆవేదన వ్యక్తం చేసింది. నెల్లూరు జిల్లా ఇందుకూరుపేట మండలం కొత్తూరు గ్రామంలో స్వీపర్ లత మీడియాతో మాట్లాడుతూ నాపై అసత్య ఆరోపణలు చేస్తున్నారని వాపోయింది. తనకు చావే గతని కన్నీరు పెట్టుకుంది. జీవీకే విద్యాలయం కరస్పాండెంట్ తాను దొంగతనం చేశానని ఎటువంటి ఆధారాలు లేకుండా పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయడం అమానుషమని తెలిపారు. తాను దొంగతనం చేసినట్లు ఎటువంటి ఆధారాలు ఉన్నా చూపించాలని కోరారు. లేని పక్షంలో తాను చనిపోతానని తెలిపారు. నాకు తగిన న్యాయం చేయాలని ఆమె కోరారు.
నా పేరు నాసం శ్రీలత. నేను జీవికే స్కూల్లో పనిచేస్తున్నాను. నాకు 6,500 జీతం ఇస్తారు. అక్కడ ఈ మధ్య ఫంక్షన్ జరిగింది. ఫంక్షన్లో హరితమ్మ గాజులు పోయినాయని నాకు ఈ మధ్య ఇప్పుడు 2 రోజుల క్రితం నాకు చెప్పినారు. చెప్పిన తర్వాత ఫోన్ చేశారు మేడం వాళ్ళు. ఫోన్ చేసి పలానా ఇంకోపేట పోలీస్ స్టేషన్కి రండి, మీతో మాట్లాడాలని చెప్పారు. చెప్పిన తర్వాత ఏం మేడం ఏమైంది, ఏం జరిగిందని అడిగాను. అడిగిన తర్వాత ఏమంటే, నువ్వు రామ్మా, అవన్నీ కాదు, నువ్వేం చేయలేదులే, నువ్వు స్టేషన్ కాడికి రా, నీతో మాట్లాడాలని చెప్పారు. చెప్పిన తర్వాత సరే అని చెప్పి నేను గబగబా వచ్చాను. వచ్చిన తర్వాత వాళ్ళు ఏమంటే ఎస్ఐ గారు కానిస్టేబుల్ని చేసి, అమ్మ నువ్వు ఏం పని చేస్తావు నన్ను అడిగారు. అడిగిన తర్వాత నేను జీవిక స్కూల్లో ఆయమ్మగా వెళ్తున్నానని చెప్పాను. నీకు శాలరీ ఎంత ఇస్తారని అడిగారు. 6,500 ఇస్తారని చెప్పాను. చెప్పిన తర్వాత అమ్మ ఇట్లాగా హరితమ్మ తెలుసా నీకు అని అంటే నాకు తెలుసు అని చెప్పాను. చెప్పిన తర్వాత ఏమంటే వాళ్ళు అట్లాగా గాజులు అంటే బంగారు వస్తువులు పోయినాయి, అది నీ మీద కొంచెం ఎంక్వైరీ చేయాలని అన్నారు. చెప్పిన తర్వాత సార్ నాకైతే వాటి గురించి ఏం తెలీదు, నాకు శుక్రవారం శనివారం బాగాలేకుండా వచ్చింది. నేను అంతకుముందే సార్ని, జగన్ సార్ని నేను అడుగున్నాను, నాకు సెలవు కావాలి సార్, నేను ఇట్లా ఇంట్లో పనులు చేసుకోవాలి, పాపలకు గుడ్డలు తెచ్చుకోవాలని నేను అడిగితే ఆ సార్ నాకు సెలవు ఇవ్వలేరు. ఇవ్వకున్న తర్వాత నువ్వు సెలవు పెట్టుకుంటే నేను ఒప్పుకోను లత, ఇప్పుడు అంటే శుక్రవారం శనివారం మాపులు వేయాలి కదా, నువ్వు సెలవు పెట్టుకుంటే నేను ఒప్పుకోనని అన్నాడు. అనిన తర్వాత సరే అని చెప్పి నేను వెళ్దామని మోటుకున్నాను. మోటుకున్న తర్వాత నాకు శుక్రవారం నుంచి శుక్రవారం ఏకజామున 5 గంటల నుంచి నాకు బాగాలేకుండా వచ్చింది. వచ్చిన తర్వాత రామచంద్ర హాస్పిటల్కి నేను నా కొడుకు వెళ్ళాము. వెళ్ళిన తర్వాత అక్కడ టెస్టులు చేసి నీకు టైఫాయిడ్ జ్వరం ఉంది, దాంట్లో కామీర్లు ఉన్నాయని చెప్పారు. చెప్పిన తర్వాత ఇంక నేను తర్వాత శనివారం రోజు నా కొడుకుని తీసుకుని మా అమ్మ వెళ్ళింది. నేను శనివారం రోజు వెళ్ళలేదు, శుక్రవారం ఒక రోజు నేను వెళ్ళాను. ఇంకా తర్వాత 2 రోజులు పండుగలు అయిపోయిన తర్వాత వెళ్దామని నాకు వేరే వాళ్ళు ఫోన్ చేసి అడిగారు, ఏమి డ్యూటీకి రావాలా అంటే వస్తాను, సోమవారం నుంచి వస్తాను అక్క అని చెప్పాను. చెప్పేటప్పుడు నాకు సడన్గా బుధవారం నుంచి వీళ్ళు ఫోన్ చేసి ఇట్లా చెప్పారు, ఇట్లాగా మీ మీద కేసు ఉంది ఇట్లాగా అనేసి అన్నారు. అన్న తర్వాత నేను వచ్చేటప్పటికి ఇట్లా జరిగింది.
ఇప్పుడు కేసు ఎవిడెన్స్ ఏమైనా ఉందా?
నేనైతే తీయలేదు, నాకైతే తెలియదు. ఎవిడెన్స్ వాళ్ళని అడుగుతుంటే వాళ్ళు ఏమంటే 10 మంది నీ మీదే చెప్తున్నారు, నువ్వే తీసానని చెప్తున్నారు. అది నాకైతే ఏం తెలీదు. వాటి గురించి మీరే ఏదో ఒకటి చేయాలా, అవి చేసిన వాళ్ళు ఎవరు అనేది నాకు తెలియాలా. నన్ను ఎందుకు ఈతలో పెట్టారు, నన్ను ఉట్టుపున్నానికి ఎందుకు ఇట్లా చేశారు?
మొత్తం ఎంతమంది పనిచేస్తారమ్మా మీరు?
9 మంది దాకా చేస్తున్నాం అక్కడ.
9 మంది.
సీసీ కెమెరాలు లేవమ్మా?
సీసీ కెమెరాలు అయితే అమ్మ దాంట్లో అయితే రూమ్లో లేవు. బయట ప్రతి ఒక్క చోట సీసీ కెమెరా ఉంది. ఎందుకని వీళ్ళు నాకు ఇట్లా చెప్తున్నారు? ఎందుకు నన్ను ఒక్కదాన్ని స్టేషన్కి రమ్మంటున్నారు? నేనేం తప్పు చేశాను? ఏ తప్పు చేయకపోయినా నన్ను ఎందుకు నన్ను ఒప్పుకోమని అంటున్నారు వీళ్ళు? దానికి కారణం ఏంది? బలమైన కారణం ఏంది? ఎందుకు నన్ను ఒక్కదాన్ని నేను నాకు ఒంట్లో బాగాలేక నేను రాలేదు కాబట్టి నేను రాలేదని నా మీద వీళ్ళు ఎందుకు నిందేశారు? చాలా మంది ఉన్నారు కదా, వాళ్ళందరినీ రమ్మని చెప్పొచ్చు కదా, వాళ్ళందరిని అడగొచ్చు కదా. నేను అడుగుతుంటే నీకు అయినా అనవసరము, మేము అడిగిన దానికి మాత్రమే సమాధానం చెప్పనని అడుగుతున్నారు వీళ్ళు.
ఎవరు అడిగారు?
ఎవరంది?
ఎవరు అడిగారు? ఎవరు?
కానిస్టేబుల్ మేడం చెప్తున్నారు.
సీసీ కెమెరాల్లో లేవమ్మా నువ్వు? అది చూడు.
సీసీ కెమెరాలో ఉన్నామని అంటున్నారు, కానీ కనిపించి కనపడక ఉన్నావు, కానీ మేము ప్రస్తుతానికైతే ఎంక్వైరీ చేస్తున్నామని అంటున్నారు. మీరే ఎక్కడ చేయాలి?
ఏ స్కూల్ అమ్మా అది?
జీవీకే
ఎక్కడ ఉంది అది?
అంటే గవర్నమెంట్ స్కూల్ పక్కన జీవీకే స్కూల్ ఉంది ఇటు సైడ్ కొత్తూరు.
కొత్తూరులో. ఆమె ఎవరు స్కూల్లో మీ మీద ఫిర్యాదు ఇచ్చింది?
ఆమె వచ్చేసి హరిత మేడం, పెద్ద మేడం.
ఆమె వస్తువులు పోయినాయి అని వచ్చిందా?
ఆమె వస్తువులు పోయినాయనేసి చెప్పిందంట.
పెద్ద మేడం అంటే
ఆమె పెద్ద మేడం
ఏంది ఆమెకి?
ఆమె అందరూ నాకు రోటంగా తెలీదు. నేను ఈ మధ్య ఒక 5 నెలల నుంచి 6 నెలల నుంచి పోతున్నాను. పోయిన తర్వాత నాకు అట్లా జరిగింది.
స్కూల్లో సీసీ కెమెరాలు ఉంటే ఈజీగా దొరికేస్తారు కదా. ఏవి అంటే సీసీ కెమెరాలు పనిచేయట్లేదా లేకుంటే
అదే సార్ నేను అడిగేది. వీళ్ళేమన్నారంటే కనపడి కనపడక ఉంటున్నావు, కానీ 10 మంది ఏంటంటే నువ్వే ఆ అమ్మాయే చేసింది, చేస్తుంటేనే కదా భయపడి ఇంట్లో
అంటే లోపల పోయిన విషయం తెలుస్తుంది కదా.
నుంచి బయటికి రావట్లేదు, ఆ అమ్మాయే తీసింది, లతన అమ్మాయే తీసింది, అందుకే నువ్వు ఇంట్లో నుంచి బయటికి రావట్లేదు.
ఆ రూమ్లోకి సీసీ కెమెరాల్లో పోయిన కెమెరాలు బయటకు రూమ్లోకి పోయి కనపడతాయి కదా, అవి పనిచేస్తే కనపడాలి కదా.
కనిపిస్తాయి సార్. అదే కదా వీళ్ళేమంటే ఏం చెప్పడం లేదు కదా. నేను అడుగుతుంటే అయినా నీకు అనవసరము అని అడుగుతున్నారు. ఇప్పుడు నేను ఎంత పెద్ద నింద వేసుకొని నేను ఊళ్ళో ఎట్ట తలెత్తుకొని తిరగాలి మీరు చెప్పండి? నేను ఒక తప్పు చేయకపోయినా నువ్వు చేసావు అని నింద వేసుకున్న తర్వాత నేను ఎట్ట బతకాలి చెప్పండి? నేను తలెత్తుకుని ఎట్ట బతకాలి? అది నేనైతే ఖచ్చితంగా చచ్చిపోతాను సార్ అని చెప్తున్నాను. నాలో ఏ తప్పు లేదు, నేను ఏ తప్పు చేయలే, నేను ఎవరికి అన్యాయం చేయలే, నేను కష్టం కోసం పోయినా నా మీద నిందేశారు, నువ్వు చేసావు అని నా మీద నిందేశారు. నేను మాత్రం బతకను. వాళ్ళు ఎవరు అనేది నాకు తెలియాలి ముందు.
చచ్చిపోయేది సొల్యూషన్ కదమ్మా, అట్లాంటి చేయవాకు.
నాకు వాళ్ళు ఎవరో తెలియాలి సార్, నాకు వాళ్ళు ఎవరో నాకు తెలియాలి. నా మీద ఎంత కక్ష లేకపోతే,
కట్ చెయ్యి, కట్ చెయ్యి, చూస్తా ఉంటా.
ఎంత కక్ష లేకపోతే, నా మీద ఎంత పీకల దాకా కుట్ర కాకపోతే, నా మీద ఎంత నిందేశారు, పలానా పిల్ల తీసిందంటే వాళ్ళు చూసారా? మరి చూసినప్పుడు ఎందుకు వాళ్ళు పట్టుకోలేదు? హరితమ్మ ఇప్పుడు హరితమ్మ ఉంది కదా, హరితమ్మ బ్యాగులో వస్తువులు పోయినప్పుడు హరితమ్మ ఆ రోజు చూసుకోకుండానే ఉందా?
ఇన్ని రోజుల నుంచి ఏ మనిషి అయినా ఒక ఆడ ఇప్పుడు ఒక మనిషి అనేది
జరిగిన ఎన్ని రోజులు ఫిర్యాదు ఇచ్చారమ్మా?
జరిగిపోయిన 10 రోజులు 15 రోజులకి ఇచ్చారు సార్ వాళ్ళు.
ఫిర్యాదు
మీరు లెక్కేసుకోండి. మొన్న 4వ తేదీ నుంచి ఏమో నాకు నిన్న ఇచ్చింది. నిన్న పొద్దున చెప్పింది వీళ్ళు. అప్పటి నుంచి ఇప్పుడు దాకా చూసుకోకుండా ఉన్నారా వీళ్ళు? ఒక వస్తువు పోయిందంటే ఆ వస్తువు గురించి తెలియాలి కదా!
నీ మీద ఎందుకు వేస్తున్నారమ్మా ఫిర్యాదు?
ఇప్పుడు అదే సార్ నాకు అర్థం కావట్లేదు. 10 మంది నా మీద ఎందుకు చెప్తున్నారు? నేనేం చేశాను? ఎందుకు నా మీద నన్ను ఇట్లా ఈతల్లో పెట్టారు? నేను చేయని తప్పుకి నన్ను ఎందుకు ఈతలో?
నీకేం కావాలమ్మా ఫైనల్గా?
నాకు న్యాయం కావాలి సార్. నేను ఒక తప్పు చేయలా. నేను అమ్మ గాజులైతే నేను తీసుకోవాలా. నేను ఎవరికి చేయలా. నేను ఎవరికి ఈలా. ఎవరు నాకు సమాధానం చెప్పలేదు. అది నేనైతే ఒకరికి ఈలా, ఒక నాకు చేయమని నాకు చెప్పలా. నాకు అసలు వాడి గురించి తెలియదు. పోయాను, నా పని నేను చేసుకున్నాను. ఆ రోజు వచ్చాను. ఆ సార్ కూడా నేను చెప్పాను, సార్ నాకు బాగలేదు, అదే నేను రాలేను సార్, నాకు ఇంట్లో పని ఉంది కదా అంటే ఆయన ఒప్పుకోలేదు. ఇంకా తర్వాత ఏం జరిగిందనేది నాకైతే తెలీదు. నేను సోమవారం నుంచి పనికి వెళ్దాం అనుకున్నాను. అంటే రేపటి నుంచి పనికి వెళ్దాం అనుకున్నాను. రేపు నుంచి పనికి వెళ్దాం అనుకున్న సమయానికి నాకు వీళ్ళు ఫోన్ చేసి ఇట్లా కదా రామ్మా స్టేషన్కి నీతో మాట్లాడాలి అన్నారు. అది దీని వెనక ఎవరున్నారో నాకు తెలియాలా అది.
Hi Nellore, please subscribe to N3 TV.
13 సంవత్సరాల జూనియర్ కాలేజ్ ప్రయాణంలో విశ్వసాయి మరో మైలురాయి. విశ్వసాయి జూనియర్ కాలేజ్ వారి మరో నూతన బ్రాంచ్ రమేష్ రెడ్డి నగర్ నందు 2024-25 అకాడమిక్ సంవత్సరం నుంచి ప్రారంభమవుటకు సిద్ధంగా ఉంది. అన్నమయ్య సర్కిల్, టోనోస్పీట్, ధనలక్ష్మీపురం ఇలా నెల్లూరు నలుమూలలా ఇంతకు ముందే బ్రాంచీలు కలిగిన విశ్వసాయి జూనియర్ కాలేజ్ ఇప్పుడు మరో నూతన బ్రాంచ్ రమేష్ రెడ్డి నగర్లో కేవలం 13 సంవత్సరాల వ్యవధిలో అనేక బ్రాంచీలు స్థాపించడమే కాకుండా 1000కి పైగా మెడికల్ సీట్లు, మరెన్నో ఐఐటి, ఎన్ఐటి సీట్లు ప్రతి సంవత్సరం పొందుతూ ఎప్పటికప్పుడు పిల్లల భవిష్యత్తుని, తల్లిదండ్రుల నమ్మకాన్ని నిలబెడుతూ ఉన్న విద్యా సంస్థ విశ్వసాయి జూనియర్ కాలేజెస్, నెల్లూరు, తిరుపతి.